నమస్తే friends, welcome to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చేత్తు మమ్మ. ఇప్పుడు మనం చూస్తున్న ఘోరాలలో ఆడబిడ్డలపై మగవాళ్ళ ప్రతాపాలు, కట్నం కోసం కాటి వరకు పంపిస్తున్న భర్తలు, కొందరు మగవాళ్ళ క్రూరత్వాలు భరించలేక పుట్టింటికి పోయే ఎందరో మహిళలు. పుట్టింటికి వెళ్తే చుట్టుపక్కల అమ్మా నాన్న పరువు పోతుందని అత్తవారింట్లో ఉండి ప్రాణాలు కోల్పోయే ఎందరో ఆడవాళ్ళు. ఇప్పుడు సమాజంలో ఇవే ఎక్కువ జరుగుతున్నాయి. కానీ వాటికి భిన్నంగా ఒక ఊరుంది, వాటికి భిన్నంగా ఒక కుటుంబం ఉంది. మగవాళ్ళల్లో ఇలా కూడా ఉంటారా అని మనం నోర్లు ఎల్లబెట్టడం ఖాయం. అలాంటి ఒక మంచి మహానుభావుడు గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒక పల్లెటూరు ఉందండి. పల్లెటూరు అంటే అట్లా ఇట్లా కాదు, ఎంతో చక్కగా ఉండే పల్లెటూరు. అందులో ఉన్న ప్రజలు నిజం చెప్పాలంటే అసలు మస్తు కలుపుగోలు అన్నట్టు. అందరూ కూడా చాలా చక్కగా ఉంటారు, బంధాలను కలుపుకొని ఉంటారు. కులము మతము ఏది ఆలోచించకుండా అందరూ కలిసిపోయి చాలా బాగా ఉంటారు. నెలకొకసారి అందరు కలిసి విందు వినోదాలు చేసుకుంటూ ఉంటారు. నిజంగా ఆ ఊరు చూడముచ్చటగా ఉంటుంది. అయితే అందులో రాజయ్య అనే ఒక కుటుంబం ఉంది. రాజయ్యకి నలుగురు ఆడపిల్లలు, కానీ చాలా బీదవాడు. కూతుర్ల పెళ్లి చేయలేని పొజిషన్లో ఉన్నాడు. పొలాలు, ఇల్లు, జాగా అంటూ ఏవీ లేవు. అయినా కష్టాజీవి, కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తి. తల్లి చనిపోవడంతో నలుగురు ఆడపిల్లల్ని తండ్రి పెంచాడు. ఇక పెద్ద కూతురికి పెళ్లి చేయాలని అనుకొని ఊరు ప్రజల సహాయంతో ఒక సంబంధాన్ని అయితే కుదిర్చుకుంటారు. పెళ్లి కొడుకు పేరు రవికుమారు, ప్రైవేటు ఉద్యోగి. వీళ్ళ ఊరు పక్కనే ఒక చిన్న సిటీ ఉంటుంది, దాంట్లో ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాడు.
ఎలాగో అలాగా ఆ పెద్ద మనిషి ఆ ఊరి ప్రజల సహాయంతో ఆ సంబంధాన్ని ఫిక్స్ చేసుకొని ముందుగా అయితే ఎంగేజ్మెంట్ చేస్తారన్నట్టు. అయితే దురదృష్టం కొద్దీ ఎంగేజ్మెంట్ అయిన కొన్ని రోజులకే ఆ పెద్ద మనిషి చనిపోవడం జరుగుతుంది.
నలుగురు ఆడపిల్లలు అనాథలైతారు. ఎంత పెద్ద పిల్లలైనా కానీ తండ్రి తల్లి లేకపోతే అనాథలమే కదండి. తండ్రి చనిపోయిన విషయం తెలుసుకొని రవికుమార్ వాళ్ళ అమ్మా నాన్న పెళ్లి సంబంధాన్ని మేము క్యాన్సిల్ చేసుకుంటాం, పెళ్ళి అనుకోగానే మీ నాన్న చనిపోవడం జరిగింది కాబట్టి నీ జాతకం మంచిది కాదు, రేపు నువ్వు మా ఇంటికి వస్తే మా ఇంట్లో ఇంకా ఎన్ని అనర్థాలు అవుతాయో అనేసి వాళ్ళ రవి వాళ్ళ అమ్మా నాన్న పెళ్లి సంబంధాన్ని వద్దంటారు. ప్రజలందరూ ఒక కాడికి కలిసి, ఆ ఊరు వాళ్ళందరూ కలిసి
ఆ అమ్మా నాన్నకి చాలానే నచ్చ చెప్తూ ఉంటారు. ఎంత నచ్చ చెప్పినా వాళ్ళు వినరు. మేము చేసుకోనంటే చేసుకోము ఆ అమ్మాయిని అని మొహం మీదే చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళతో పాటు రవికుమార్ కూడా వెళ్ళిపోతాడు. చిన్నప్పుడే అమ్మ ప్రేమకు దూరం అయ్యారు. పెరిగిన తర్వాత నాన్న ప్రేమకు దూరం అయ్యారు. ఇప్పుడు పెళ్లి చేసుకుంటా అని వచ్చిన అబ్బాయి దూరం అయ్యాడు. దాంతో ఆ ఇంట్లోని పెద్ద కూతురు ఏం చేయాలో అర్థం కాక చనిపోవాలి అనుకునేదాకా వచ్చింది. కానీ తన తర్వాత ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. నేను తొందరపడి వాళ్ళ జీవితాన్ని పాడు చేయలేను. నేనెందుకు బ్రతకలేను ధైర్యంగా? అమ్మ నాన్న నన్ను కావాలని వచ్చినోడు దూరమైతే నా వెనకాల ఉన్న ముగ్గురు చెల్లెళ్ళకి నేను ఆధారం కావాలి. కానీ వాళ్ళతో పాటు నేను దూరమైతే నా చెల్లెళ్ళు ఎటు పోతారు? నేనేం చేయాలి? ధైర్యంగా బ్రతకడానికి నేను ఎలా ఉండాలి అని తను చాలా ఆలోచిస్తుంది. బాధ కూడా పడుతుంది. ఎందుకంటే కావాలని పెళ్ళి చేసుకుంటా అని వచ్చిన అబ్బాయి వాళ్ళ నాన్న దూరం అయ్యేసరికి వాళ్ళ అమ్మ నాన్న మాటలు విని తనని వదిలేసి వెళ్ళిపోయాడే అన్న కోపం, ఇంకా అసలు రకరకాలుగా ఆలోచించిందట అండి ఆ అమ్మాయి. ఇక ఏదైతే అది కానివ్వండి, కానీ నేను ఏ తప్పు చెయ్యొద్దు, నేను చనిపోవడం చెయ్యొద్దు, నేను బ్రతకాలి, నాతో పాటు చెల్లెళ్ళు బ్రతకాలి అనుకుంటుంది. కానీ రవికుమారు ఊరు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇంటికి వస్తాడు. దాంతో షాక్ అయిపోతుంది. రవికుమార్ వాళ్ళ అమ్మా నాన్న ఎదిరించి ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటా అని తన దగ్గరికి వస్తాడు. అమ్మాయి పేరు శ్వేత అండి. ఇంకా పెద్దల సమక్షంలో కొన్ని నెలల తర్వాత శ్వేతని పెళ్లి చేసుకుంటాడు. పక్కన ఉన్న ఊర్లో పనిచేస్తాడు కాబట్టి ఇప్పుడు ముగ్గురు ఆడపిల్లలు తన పైన ఆధారపడి ఉన్నారని ఆలోచించి ఆ ఉద్యోగానికి వదిలేసి ఇక్కడ వాళ్ళ మరదళ్ళు భార్య ఉన్న ఊర్లోకే వచ్చి తను ఉంటాడు. ఎక్కడైతే తను పెళ్లి చేసుకున్నాడో అత్తవారింట్లో, అదే ఇంట్లో ఉంటూ తన మరదళ్ళని తన భార్యని చక్కగా చూసుకుంటాడు. ఉద్యోగం మానేయడం వల్ల కుటుంబం పెద్దదవడం వల్ల రవికుమార్కి చాలా కష్టాలు వచ్చినాయి. ఊర్లో కూడా తనకు తగ్గట్టుగా ఏ ఉద్యోగం లేకపోవడం, వ్యవసాయ పని తనకు రాకపోవడం, ఇలా చాలానే కష్టాలు పడ్డాడు. ఇంకా భార్య సహాయంతో మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. పొద్దున పోతే ఏ రాత్రో రావడం, అలాగే భార్య కూడా ఇంటి దగ్గరే ఉండి ఏదైనా పనులు చేస్తూ భర్తకి సహాయంగా ఉండేది. ఉద్యోగం చేసే దగ్గర రవికుమార్ని, నీ మరదళ్ళ బాధ్యత నీకెందుకు, భార్యను తీసుకొని సంతోషంగా ఉండక ప్రతిదానికి బాధపడుతూ ఉంటావు, ఆ మరదళ్ళని వదిలేసే వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు కదా అని చాలామంది అన్నారు. కానీ నా భార్య నాకు ఎంత ముఖ్యమో వాళ్ళ చెల్లెళ్ళు కూడా నా బాధ్యత. వాళ్ళ నాన్నకి నేను మాటిచ్చాను, కానీ అమ్మ నాన్న చేయబట్టి కొన్ని రోజులు నేను దూరం ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు వాళ్ళు నా భార్య చెల్లెళ్ళు కాదు, నాకు కూతుళ్ళ లాంటి వాళ్ళు. వాళ్ళ తండ్రి స్థానంలో నేను వాళ్ళతో ఉన్నాను కాబట్టి వాళ్ళ బాధ్యత నాదే అని మెల్లిమెల్లిగా ఒకరి తర్వాత ఒకరికి ముగ్గురు ఆడపిల్లలకి పెళ్లి చేస్తాడు రవికుమార్. నిజంగా రవికుమార్ వాళ్ళ భార్య అదృష్టవంతురాలండి. ఎంత సంపాదిస్తున్నామా సంపాదిస్తలేమా, నువ్వు కారంతో తింటున్నావా కూరగాయలతో తింటున్నావా అనేది కాదు, ఎంత సంతోషంగా ఉంటున్నాడు, ఎంత బాధ్యతగా కుటుంబాన్ని తీసుకునే భర్త దొరికాడు. నిజంగా తను చాలా అంటే చాలా అదృష్టవంతురాలు. ఇవాళ రేపు భార్య లక్షల లక్షలు కట్నాలు ఇచ్చినా కానీ కట్నం కావాలని కొట్టి చంపే మగవాళ్ళు ఉన్నారు చాలామంది. ఇంకా వేధిస్తూనే ఉన్నారు. ఉద్యోగాలు చేసుకుంటూ ఎంతో కష్టపడినా కానీ కుటుంబ బాధ్యతలు తీసుకొని మగవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ రవికుమార్కి మాత్రం మనం హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఎందుకంటే ముగ్గురు ఆడపిల్లల పెళ్లి చేయడం అనేది చిన్న విషయం కాదు. అది కూడా వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా, ఎలాంటి లోటు అంటే కట్న కానుకలు కాదండి, వాళ్ళకు పెళ్లి చేసేంత వరకు ఒక తండ్రి స్థానంలో ఉండి తండ్రి ప్రేమను చూపించినందుకు. ముగ్గురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసిన తర్వాత రవి పిల్లలతోని రవి భార్యతోని చాలా హ్యాపీగా ఉన్నాడు.
ఇదంతా
చూసిన రవికుమార్ వాళ్ళ అమ్మా నాన్న కూడా ఒక ఆడపిల్లకి పెళ్లి చేసుకుంటామని ఆశలు కలిగించిన తర్వాత ఊరు మధ్యలో ఆమె మా ఇంటి కోడలు అని అందరి మధ్యలో ఎంగేజ్మెంట్ చేసుకున్నాక తండ్రి లేడు అని కారణంతో ఏవో మూఢనమ్మకాలతో ఆడపిల్లల్ని దూరం చేసుకోవడం మన తప్పు, మన కొడుకు అలా ఆలోచించలేదని రవికుమార్ వాళ్ళ అమ్మా నాన్న అర్థం చేసుకొని మళ్ళీ రవికుమార్ వాళ్ళ దగ్గరికి వచ్చారు. ఇలాంటి అబ్బాయి అంటే ఇలాంటి భర్త దొరకడం, ఇలాంటి అల్లుడు దొరకడం నిజంగా చాలా అదృష్టం ఈ రోజుల్లో. ఆ ఊర్లో రవిని మెచ్చుకోని వాళ్ళు ఉండరు. ఎందుకంటే రవి అందరి దృష్టిలో చాలా మంచివాడు, తన నడవడిక కూడా చాలా మంచిది. మరి ఇంత మంచిగా ఉన్న వ్యక్తిని ఎవరైనా మెచ్చుకుంటారు కదా. భార్యనే పట్టించుకొని ఈ రోజుల్లో భార్య చెల్లెలకి ఒక తండ్రి బాధ్యత ఇచ్చాడంటే ఎంత గ్రేట్ అండి. ఈ స్టోరీ నాకు తెలిసిన అక్కయ్య వాళ్ళ సొంత తమ్ముడిదండి. వాళ్ళ తమ్ముడు ఇలా చేశాడు, భవానీ నువ్వు మా ఫొటోస్ వీడియోస్ ఏవి ఇవ్వకుండా కేవలం వాయిస్ మాత్రం ఇచ్చి ఈ స్టోరీని అయితే చెప్పు అని నాకు చెప్పడం జరిగిందండి. ఇప్పుడు మన రవికుమార్ తమ్ముడు గురించి వీడియో మొత్తం విన్న తర్వాత మీరేమనుకుంటున్నారో మీ విలువైన కామెంటు, విలువైన లైక్ ఇచ్చి మాత్రం వీడియోని షేర్ చేయకుండా ఉండకండి. వీడియోని షేర్ చేస్తే ఇంకో నలుగురికి పోతుంది, ఇంకో నలుగురు రవికుమార్లు రావచ్చు. కట్నాల కోసం వేధించే ఎందరో అల్లుళ్ళు మొగుళ్ళులో కొద్దిగైనా మార్పు రావచ్చు, ఒక్కరైనా ఆలోచించవచ్చు. ప్లీజ్ వీడియో అయితే షేర్ చేయడం మర్చిపోకండి.
వీడియో చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. మరొక వీడియోతో మేము ముందుకు వస్తుంది మీ చైతమమ్మ.